Hi friends, welcome to Homefoods nine. బీరకాయ తొక్క పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సుమారు ఒక అర కేజీ బీరకాయల నుండి తీసిన తొక్కుతో ఈ పచ్చడి ప్రిపేర్ చేశాను. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకుని పావు కప్పు వేరుశనగలు దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత వీటిని తీసి సపరేట్గా ఒక బౌల్లో వేసుకోండి. ఇవి పచ్చడి చేసేటప్పుడు సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. అదే బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత బీరకాయ తొక్కు కూడా వేసి లో ఫ్లేమ్లో వేయించుకోండి. పచ్చివాసన పోయే వరకు వేయిస్తే సరిపోతుంది. తగినన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే మీడియంగా కారం తినే వాళ్ళకి సరిపోతుంది. బీరకాయ తొక్కుని ఏదైనా సిజర్తో కానీ కత్తితో కానీ ఇంకా కొంచెం సన్నగా చేసుకుని వేయించుకోండి, కొంచెం తొందరగా వేగుతాయి. బీరకాయ తొక్కు పచ్చివాసన పోయిన తర్వాత బాగా పండిన ఒక మూడు టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇందులో తగినంత సాల్టు, పసుపు కూడా వేసి వేయించుకోండి. మూత పెట్టి వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తపడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. టమాటాలు ఇలా మెత్తపడిన తర్వాత వీటిని సపరేట్గా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. నువ్వులు అవైలబుల్గా ఉంటే నువ్వులు కూడా వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బీరకాయ తొక్కు, టమాటా మిశ్రమం వేసి ఒక రెండు ఇంచుల చింతపండు, తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడిని ఒకేసారి గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆగుతూ ఇలా కదిలిస్తూ మిక్సీ పట్టుకోవాలి. మీకు అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకోండి. నాకైతే నీళ్లు అవసరం పడలేదు. తాలింపు కోసం రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంగువ ఎక్కువ వేగకూడదు, ఫ్లేవర్ మారిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో వేసేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కావలసినంత పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకుని మిగిలిన పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే టూ డేస్ అయినా కూడా ఈ చట్నీ సేమ్ టేస్ట్ ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.